అల్లు అర్జున్తో సూపర్ హిట్ చిత్రాల్లో నటించిన ఆరుగురు హీరోయిన్లు కనుమరుగయ్యారు. అయితే హిట్ చిత్రాల్లో నటించినప్పటికీ ఆ హీరోయిన్లు ఇండస్ట్రీకి పూర్తిగా దూరం కావడం అనేది ఊహించని పరిణామం అని చెప్పవచ్చు. అయితే ఆర్తి అగర్వాల్ చెల్లెలుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అదితి అగర్వాల్ అల్లు అర్జున్ సరసన గంగోత్రి చిత్రంలో నటించింది. ఆ తర్వాత కొన్ని చిత్రాల్లో నటించినప్పటికీ అదితి అగర్వాల్ ఎక్కువ కాలం ఇండస్ట్రీలో నిలబడలేదు. అను మెహతా, ఈమె తొలి చిత్రం ఆర్య. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. కానీ ఆ తర్వాత ఆమె నటించిన చిత్రాలు వర్కౌట్ కాలేదు. దీంతో ఈమె కూడా టాలీవుడ్ నుంచి ఫేడ్ అవుట్ అయ్యారు. అల్లు అర్జున్ నటించిన బన్నీ చిత్రంలో గౌరీ మంజుల, ఈమె కూడా 2011 నుంచి సినిమాలకు పూర్తిగా దూరమయ్యారు. ఆ తర్వాత దేశముదురు సినిమాలో అనుష్క, ఈమెకైతే ఇప్పుడు టాలీవుడ్లో అవకాశాలే రావడం లేదు. పరుగు సినిమాలో హీరోయిన్ షీలా కౌర్, ఈమె పరమవీర చక్ర సినిమా డిజాస్టర్ తర్వాత షీలా కౌర్ సినిమాలకు పూర్తిగా దూరమయ్యింది. ఇలియానా క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. టాలీవుడ్లో ఫస్ట్ టైం కోటి రెమ్యూనరేషన్ అందుకున్న హీరోయిన్లో ఇలియానా ఒకరు. ఇలియానా అల్లు అర్జున్తో కలిసి జులై చిత్రంలో నటించింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ మూవీ తర్వాత ఇలియానా టాలీవుడ్కి క్రమంగా దూరం అవుతూ వచ్చింది. అయితే బాలీవుడ్కి వెళ్ళిన ఇలియానా అక్కడ అవకాశాలు సరిగ్గా లేక ప్రస్తుతం ఈమె సినిమాలకు దూరమై తన లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. భర్త, పిల్లలతో ఎంతో సంతోషంగా తన జీవితాన్ని కొనసాగిస్తుంది. అయితే ఇలియానాకి ఇద్దరు కుమారులు పుట్టారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.